హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Ramakrishna tarot. Good morning అందరికీ కూడా. మీరు బాగున్నారా? నేను మంచిగా ఉన్నా. టీ తాగిరా, టిఫిన్లు చేసిరా, ఎట్లున్నాను మరి? అక్క వీడియోస్ ఎప్పుడు మానేసినావు కదా, లాంగ్ వీడియోస్ ఎందుకు వచ్చినావు మరి, ఎట్లా వచ్చినావు, ఎట్లా రావాలనిపించింది అని మీరు ఇట్లా అనుకుంటుండొచ్చు. కానీ ఇట్లా వచ్చిన మీకోసం వచ్చిన, అది కూడా చెప్తాను. గట్లనే అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫుల్ వీడియోస్ ఎందుకు చేస్తలేవు అక్క అని అంటే, ఫుల్ వీడియోస్ చేస్తే కనుక షార్ట్ వీడియోస్ మాత్రమే చూస్తున్నారు, ఫుల్ వీడియోస్ మీరు వాచ్ చేస్తలేరు. మీరు వాచ్ చేయనప్పుడు నేను చేయడం ఎంతవరకు కరెక్ట్, నేను ఎందుకు చేయాలి అసలు అని నాకు కూడా క్వశ్చన్ మార్క్ ఉంటుంది కదా, అందుకోసం చేస్తలేను. కానీ ఈ రోజు చేయాల్సి వచ్చింది. ఎందుకు చేయాల్సి వచ్చింది అక్క, ఎందుకు కారణం, రీజన్ ఏంటి? రీజన్ ఎందుకు లేదు, మస్తుగా రీజన్ ఉంది. 25, 24 నుంచి 25లో పోతున్నాం. 2025 స్టార్ట్ అయింది, 31st start అయింది. కాకపోతే ప్రతి ఒక్కరికి కూడా చెప్పిన, బ్రదర్స్ అండ్ సిస్టర్స్, అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు, అవ్వలు అందరికీ కూడా చెప్తున్నా, 25 ఈ 20 నుంచి 24 నుంచి 25లకి మనం అడుగు పెట్టబోతున్నాం. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని, జాగ్రత్తగా ఉండాలని, అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని, బయటకు వెళ్ళిన వాళ్ళు తొందరగా రావాలని, ఫంక్షన్లు, పండగలు, పబ్బాలు అన్నట్లుగా అంటే విపరీతంగా విచ్చలవిడిగా చేసుకొని ప్రాణాల మీద తెచ్చుకోవద్దని, మీకోసం వెయిట్ చేసేవాళ్ళు, మీకోసం ఎదురు చూసేవాళ్ళు, మిమ్మల్ని కని పెంచిన వాళ్ళు ఇంట్లో ఉండాలని గుర్తుంచుకోవాలని, అట్లనే at the same time new year కదా అని చెప్పేసి మీకు నచ్చినట్లుగా చేసి ఎదుటి వాళ్ళని బాధ పెట్టొద్దని చెప్పేసి, అండ్ వచ్చేసి నెక్స్ట్ ఇంకోటి, తల్లిదండ్రులు కావచ్చు, పిల్లల సంతోషాన్ని బాధ పెట్టకుండా వాళ్ళకు కూడా మీరు ప్రతి ఒక్కరు ఎంతో కొంత ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు. ఎంతో కొంత ఇచ్చి వాళ్ళకి సంధాయించి గిట్ల కాదు బిడ్డ గిట్లా అని చెప్పేసి చెప్పుకోవాలని, అందరు బాగుండాలని, ఎక్కడి నుంచి అయితే ఎవరికి ఏం కాకుండా అందరు సంతోషంగా ఉండాలి, సంతోషంగా గడుపుకోవాలి, చెడు అనేది జరగొద్దు అని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఆ శివయ్యని వేడుకుంటున్నాను. అందరికీ 2025లో అనుకున్నవన్నీ జరగాలి. 2025 అనేది బేస్ సంఖ్య. మామూలుగా కోరుకునే అన్నీ కొంగు బంగారం కావాలని అయితే కోరుకుంటున్నా. గట్లనే మీరు కూడా కోరుకోర్రి, మంచిగా ఉండాలని కోరుకోర్రి. మీ మంచి కోసం నేను కూడా కోరుకుంటున్నా. గంతే, అంతకు మించింది ఏం లేదు. ఇక సరే, వచ్చిన గీ ముచ్చటనే చెప్పి అట్టేనే చెప్పిపోతే మంచిగా ఉంటుందా? మంచిగా ఉండదు కదా. కంటెంట్ కూడా చెప్తే అది కూడా చూసి మీరు ఆనందపడతారు. ఓకే, చూసిన వాళ్ళేనా, మనకు ఎవరైతే చూస్తారో గాలే, అంతకుమించి ఇంత చూడాలి అంత చూడాలని నేను కోరుకోను. వాళ్ళకి షార్ట్ వీడియోసే నచ్చుతున్నప్పుడు వాటినే చూడని, వాటిని ఎంజాయ్. బట్ నేను వీటిని చూడమని ఎంకరేజ్ కూడా చేయను. వాళ్ళ ఇష్టం, మీ ఇష్టం, మీకే వదిలేస్తున్న దాన్ని. Okay, thank you God, thank you angels, thank you universe, thank you Shivayya. ఈ 25లో అందరినీ కాపాడమని, అందరినీ మంచిగా చూసుకోమని, బయట పార్టీలు కానీ సెలబ్రేషన్స్ కానీ బయట తిరిగే వాళ్ళకైనా మా ఇంట్లో ఉన్న వాళ్ళకైనా ఎవరికైనా సరే వాళ్ళకు కొండంత అండగా ధైర్యంగా మీరు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను తండ్రి. ఎందుకంటే ప్రతి ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు, ప్రతి ఇంట్లో మగపిల్లలు ఉన్నారు. ఒక దగ్గర మగపిల్లలు హై అయితే ఒక దగ్గర ఆడపిల్లలు లో ఉన్నారు, ఒక దగ్గర ఆడపిల్లలు హై అయితే ఒక దగ్గర మగపిల్లలు లో ఉన్నారు. కాబట్టి బ్యాలెన్స్డ్గా ఎవరింటికి వాళ్ళని భద్రంగా చేర్చండి. 31st పేరుతోటి ఎన్నో జరుగుతాయి, కాకపోతే అందుకోసమే జాగ్రత్తగా చెప్తున్నా, జాగ్రత్తగా ఉండండి. ఓకే, అండ్ మన కంటెంట్ ఈరోజు ఏంటంటే, ఎప్పుడు అనుకుంటారు కదా, క్యాలెండర్లో డేట్లు మారుతున్నాయి, రోజులు మారుతున్నాయి, సంవత్సరాలు మారుతున్నాయి, మా జీవితం మారదా అని ఎవరైతే అనుకుంటున్నారో ఈ వీడియో మీకోసమే. మరి ఈసారైనా ఈ 2025లోనైనా మరి మీ జీవితాలు మారుతాయా మారాయా చూద్దాం. మరి ఇగో క్యాలెండర్స్ మారుతున్నాయి, డేట్లు మారుతున్నాయి, సంవత్సరాలు మారుతున్నాయి, మా జీవితాలు మాత్రం మారాయి అని అనుకునే వాళ్ళకు, మరి అన్బ్లాక్లో పెట్టిరు అని అనుకునే వాళ్ళకు, మన నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంది అనుకునే వాళ్ళకు, రీయూనియన్ లేదు అని అనుకునే వాళ్ళకు, అసలు నా బాధ అంటే ఏళ్ళ నుంచి కోసపడుతున్నా అర్థమైతలేదు వాళ్ళకు అని అనుకునే వాళ్ళకు, మీ అందరికీ కూడా ఈరోజు వీడియో. ఈ కొత్త సంవత్సరంలో మీ లైఫ్లో ఏం జరగబోతుంది సరే చూద్దాం. ఎవరైతే ఈ సమస్యల వల్ల బాధపడుతున్నారో వాళ్ళ కోసమే ఇది. ఇంకోటి నేను చెప్పేది జనరల్ రీడింగ్ మాత్రమే. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన నెంబర్ ఉంటుంది. హాఫ్ పేమెంట్ ఏం తీసుకోవట్లేదు, ఫుల్ పేమెంటే పైన నెంబర్ ఉంటుంది. ఇష్టం ఉన్న వాళ్ళు, రీడింగ్ తీసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. రీడింగ్కి ఫోన్ చేసి అక్క ఫోన్పే లేదు, అక్క గూగుల్ పే లేదు, అక్క పేటిఎం లేదు, అక్క ఏటీఎం కార్డు లేదు అనేటోళ్ళు ఫోన్ చేయకుర్రి, నన్ను డిస్టర్బ్ చేయకుర్రి. అసలే 25 24లోకి వచ్చి 25లోకి దుంకే రోజు ఇది. ఓకేనా? సెంటిమెంట్స్ ఉంటాయి ఈడ, నాకు కూడా ఆలోచించుకోరు. కానీ ఫోన్ చేసి మాత్రం ఏమంటారు, నా దగ్గర అది లేదు ఇది లేదు అని చెప్పి చెప్పకండి. తర్వాత తర్వాత తీసుకునేటప్పుడే చేయరు మీరు, ఇప్పుడు చేయకూడదు. ఓకే, గట్లనే చూద్దాం ఇక. మరి క్యాలెండర్లు మారుతున్నాయి, లైఫ్లో మారని వాళ్ళ కోసం. సరే, ఈ సంవత్సరం మీ లైఫ్లో కొత్తగా ఏం జరగబోతుంది పాతగానే ఉంటుందా, కొత్తగా ఉంటుందా, సాడ్గా ఉంటుందా, సపరేషన్ ఉంటుందా, అసలు ఏం జరుగుతుంది సంవత్సరం? ఎప్పుడు మనుషులపైన మనసులపైన మనం రీడింగ్ ఇస్తాం, కానీ ఈ రోజు మాత్రం ఈ సంవత్సరం ఎట్లుండబోతుంది, మీకు ఎట్లుండబోతుంది అన్న దాని మీద రీడింగ్ అన్నమాట. ఓకే, మీరు బాగుండాలి, నాకు కూడా మస్తు హ్యాపీగా ఉంది. మీరు బాగుంటేనే నేను బాగుంటాను. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. శివయ్య కరెక్ట్ మెసేజ్ ఇవ్వండి చూసే వ్యూవర్స్కి. ఈ సంవత్సరం వీళ్ళ లైఫ్లో ఏం జరగబోతుంది? రెజొనేట్ అయిన వాళ్ళు, మీకు ఎవరికైతే ఈ వీడియో మీకు కనెక్ట్ అయింది అని అనుకున్న వాళ్ళు కింద కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయరు. ఓకేనా? అప్పుడే కదా మీకు ఎంతవరకు కనెక్ట్ అయింది అని నేను చెప్పగలుగుతాను. అక్క ఊరికే షఫల్ చేస్తున్నా. ఒకసారి షఫల్ చేయడం కాదు, ఊరికే అంటే షఫల్ చేసి తీస్తే కదా కొత్త సంవత్సరంగా కొత్తగా చేస్తున్నాను అన్నమాట. కరెక్ట్ మెసేజ్ రావాలి మీకు అని. ఏదైనా సరే షార్ట్కట్లో చెప్పేద్దాం. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే చాలా ఆర్థికంగా, మానసికంగా కష్టాలలో, నష్టాలలో, ఇబ్బందులలో, సపరేషన్లో అయితే ఉన్నారు. Seven of wands, seven of wands burdens face చేస్తున్నారు. మోయలేనంత బరువును అయితే భుజాల మీద వేసుకొని మోస్తున్నారు ఈ 24లో. మరి 25లో పోతారు కదా, మరి దొంగుతురు ఇళ్ళకి చళ్ళకు. మరి ఏం జరుగుతుంది చూద్దాం. ఇలా అందరికీ వర్తిస్తుంది. ఈ ఒక్కోళ్ళు ఈ ఒక్కోళ్ళు ఇది మాదే ఇది మాదే అని మాత్రం అనుకోకూడదు. జర ఇది మాదే ఇది మాదే అని చెప్పేసి మీరు అనుకోకూడదు. అర్థమవుతుందా? ఇది అందరి కోసం, మీకోసం కాదు. ఈ 2025లో కొందరు అన్నీ ఉన్నా ఎందుకో కొన్ని రోజుల నుంచి మౌన పోరాటం చేస్తారు. ఆ మౌన పోరాటం ఎందుకో కూడా అర్థం కాని పోరాటం చేస్తారు. ఇక్కడ Queen of Pentacles, Queen of Cups, అన్నీ ఉన్నా కానీ ఏం లేని పరిస్థితుల్లో అయితే ఉన్నారు. తనకు తనుగా అయితే ఉన్నారు. వీళ్ళు ఎవరక్క అంటే నేను చెప్పలేను, అది మీకే తెలియాలి, మీ మనసుకు తెలియాలి, నాకైతే తెలియదు. ఓకే, అండ్ విపరీతమైన అన్కండిషన్ ప్రేమతో ఉన్నారు. ప్రేమతోనే సైలెన్స్ అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
వీళ్ళెవరక్క అని మీరు అడిగితే నేను చెప్పలేను. ఓకే, అండ్ జగిలవుతున్నారు డబ్బుల కోసమా, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి, థర్డ్ పార్టీ ఇద్దరి సిచ్యువేషన్లో కావచ్చు, లేదంటే మనీ సిచ్యువేషన్లో కావచ్చు, జగిలవుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు, బాధపడుతున్నారు, గోసపడుతున్నారు, బర్డెన్స్ ఫేస్ చేస్తున్నారు, బరువులు ఫేస్ చేస్తున్నారు, సమస్యలు తోటి సతమతమవుతున్నారు. దినదిన గండం అంటారు కదా, అట్లాంటి బర్డెన్స్ ఫేస్ చేస్తున్నారు. అండ్ వచ్చేసి ఇక్కడ కష్టాలు కష్టాలు పడుతున్నారు. బతకడానికి, ఒక పూట భోజనం చేయడానికి, 5 ఏళ్ళు నోట్లో కోవడానికి అర నిమిషం కూడా ఓపిక లేకుండా, మీ గురించి ఆలోచించకుండా కష్టపడ్డా కానీ ఆ చేసిన కష్టానికి ఫలితాన్ని గుర్తించే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. ఓకే, ఈ క్వీన్ ఆఫ్ కప్స్ ఎవరక్క చూసేది అది మీకు తెలియాలి. మీ మనసులో ఆలోచించుకోండి. ఎవరికైతే రెజనేట్ అవుతుందో గల్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయరు. ఎస్ ఆఫ్ వాన్స్, విపరీతమైన ప్రేమ ఉండి మౌనంగా కూర్చునే వాళ్ళు ఎవరున్నారో నాకు తెలియదు. జగిలవుతున్నారు డబ్బుల విషయంలో ఎవరైతున్నారు. ఇది అన్ని రాశుల వరకు వర్తిస్తుంది. ఈ డెక్లో ఇప్పుడు ఇన్ని కార్డ్స్, ఈ డెక్లో ఇన్ని కార్డ్స్ ఉన్నాయి. ఎన్ని కార్డ్స్ ఉన్నాయి? 78 కార్డ్స్ ఉన్నాయి. దీంట్లో ఎన్ని ఉంటాయో అంతమందికి ఖచ్చితంగా ఇది వర్తిస్తుంది. ఓకే, ఖచ్చితంగా అంతమందికి కూడా ఇది వర్తిస్తుంది. వర్తించదని సమస్య లేనే లేదు. ఓకే, ఖచ్చితంగా వర్తిస్తుంది. జగిలవుతున్నారు డబ్బుల విషయంలో జగిలవుతున్నారు. అక్క ఓల కోసం జగిలవుతున్నారు అక్క అని అడగకూడదు. డబ్బుల విషయంలో కావచ్చు, మీ విషయంలో కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. ఓకే, జగిలవుతున్నారు. ఓకే, ఏం లేదు. చిన్న వేరే డెక్ ఇంకేమైనా ఉన్నాయో చూసిన. అయితే డబ్బుల విషయంలో జగిలవుతున్నారు. ఇక్కడ అన్నీ ఉన్నాయి, ఏం లేని సిచ్యువేషన్లో ఉన్నారు. అండ్ అన్కండిషన్ లవ్ ఉంది. అండ్ జగిలవుతున్నారు. And seven of burdens face చేస్తున్నారు, బరువులు ఫేస్ చేస్తున్నారు, మానసికంగా ఇబ్బందులు ఉన్నారు, సపరేషన్లో ఉన్నారు, అసలు మెంటల్ టెన్షన్లో ఉన్నారు. అసలు ఏం చేయాలో అర్థమవుతలేదు. ఇక్కడ సోర్స్, సెవెన్ ఆఫ్ సోర్స్, ఇక్కడ సెవెన్ ఆఫ్ వాన్స్, సమస్యలతో సతమతమవుతున్నారు. జీవితమే ఒక సమస్య అయిపోయింది. And page of pentacles, offer చేద్దాం అనుకుంటున్నారు, కానీ ఆఫర్ చేసినప్పుడల్లా ప్రతిసారి గొడవలే, గొడవలు, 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 చిన్న చిన్న గొడవలు, చిన్న పెద్ద పెద్ద కాదు, చిన్న చిన్న గొడవలు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే సెవెన్ ఆఫ్ సోర్స్ వస్తుందో అది విపరీతమైన గొడవలు. ఇక్కడ వాన్స్ వచ్చింది, చిన్న చిన్న గొడవలు జరగడమే జరగడము. పెళ్లి లైఫ్లో హ్యాపీనెస్ లేదు, కోర్టు సమస్యలు ఉన్నాయి, ఇబ్బంది పడుతున్నారు, స్లీప్లెస్ నైట్స్ ఫేస్ చేస్తున్నారు. రాత్రి కూడా పడుకుంటే కూడా నిద్రలేని ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. దేవుడా పడుకుంటే నిద్ర ఎప్పుడు వస్తుంది? నిద్ర కోసం ఎదురు చూస్తున్నారా, సావు కోసం ఎదురు చూస్తున్నారా అనద్దు. 25 ఈ 25లో పోతున్నాము. అట్లాంటి పర్సన్స్ మీరు అట్లా అయిపోతున్నారు. అక్క ఇవి ఎవరెవరికి వర్తిస్తాయి? 78 కార్డ్స్ ఉంటాయి నాన్న, అందరికీ చెప్తున్నా. 78 కార్డ్స్లో కుంభరాశి వాళ్ళకి కావచ్చు, మీనరాశి వారికి కావచ్చు, కర్కాటక రాశి వారికి కావచ్చు, వృత్తిక రాశి వృచ్చిక కావచ్చు, ధనస్సు కావచ్చు, ఇంకా ఏమంటారు మేషరాశి కావచ్చు, కర్కాటక కావచ్చు, కన్యారాశి కావచ్చు, ప్రతి తులారాశి కావచ్చు, అందరికీ వర్తిస్తుంది. ఇది వీళ్ళకు వర్తించదు అనేది టారోట్లోనే ఉండదు అసలు. అందరికీ వర్తిస్తుంది. ప్రత్యేకంగా చెప్పుకోవడం అంటూ ఏం లేదు, అంతే. చెప్పేటోళ్ళు చెప్తారు, అంటే వాళ్ళ రీడింగ్ పర్పస్ వాళ్ళు చేస్తారు అన్న, ఎవరిని తప్పు పట్టడానికి లేదు అట్లనమాట. ఇట్లాంటి సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. ఎవరైతే ఫేస్ చేస్తున్నారో అది మీది అయితే మీకు ఇలా 30 or 40 or 100% resonate అయింది అక్కకి ఇది నాదే అని మీరు అనుకున్నప్పటికీ కూడా, అది మీదైనప్పటికీ కూడా మళ్ళీ ఏం చేయాలి, మీరు పర్సనల్ రీడింగ్ అయితే తీసుకోరు. అది మీ ఇష్టం ఉంటే తీసుకోరు, లేకపోతే లేదు, నేను దానికి కూడా ఫోర్స్ చేయను. నేను హాఫ్ పేమెంట్ అస్సలే తీసుకోను, ఫుల్ పేమెంట్ పైన నెంబర్ ఉంటే ఫోన్ చేయండి. Okay. And yes of swords, ఇక్కడ ఎక్కడైతే ఉన్నారో మీ పర్సన్ కత్తి మీద సాములాగా సంసారము మీరు అనుకుంటున్నారు, ఏ థర్డ్ పార్టీ అనుకుంటుంది, ఏ మంచిగా ఉన్నారు వాళ్ళకేం పుట్టింది మంచిగానే ఉన్నారు అని అనుకుంటున్నారు. కానీ అక్కడేం జరుగుతుంది, కత్తి మీద సాములాగా సంసారం నడుస్తుంది. అది మీరు చూస్తున్నారా? చూడట్లేదు కదా. చూడండి ఎట్లా జడ్జిమెంట్ చేస్తున్నారు, చూడండి జడ్జి ఎట్లా చేస్తున్నారు, మీరు ఎట్లా జడ్జిమెంట్ ఇస్తున్నారు అని నేను అడుగుతున్నా. ఓకే, కైండ్ ఆఫ్ కప్స్, మీ దగ్గరికి ఆఫర్ తీసుకోవాలని రావాలని చెప్పేసి మీ పర్సన్కి చాలా ఆలోచనలు ఉన్నాయి. బట్ ఎందుకో ఇక్కడ మీ పర్సన్ ఏదో తప్పు చేసిర్రు, మిస్టేక్, చాలా మిస్టేక్ చేసి తప్పులు చేసిర్రు. ఈ తప్పులని మీ పర్సన్ మీరు క్షమిస్తారా లేదా? మిమ్మల్ని బాధ పెట్టిన మీ పర్సను అసలు మీరు మీ పర్సన్ని క్షమిస్తారా లేదా అనే ఓ సందిగ్ధంలో మాత్రం ఉండిపోయారు. ఉండిపోయి ఇంకా మీ దగ్గరికి రావాలంటే మోహన్ చెల్లక మూన్ అంటే సపరేషన్లో ఉండి, మూన్ అంటే సపరేషన్లో ఉండి వెళ్ళిపోతున్నారు. ఇంకా మీరు ఇంతగానం బాధ పెట్టి మిమ్మల్ని ఇప్పుడు ఎడారితో పట్టుకొని వెళ్ళిపోతున్నారు. మూన్, ఒక మూన్ సపరేషన్ పైన చూడండి, మూన్ కార్డ్ సపరేషన్లో ఉన్నారు. ఎందుకంటే మిమ్మల్ని క్షమించరాని బాధలు పెట్టిర్రు, క్షమిస్తారా లేరా అని అయితే ఆలోచిస్తుర్రు. ఇప్పుడు నన్ను క్షమిస్తారా, నా పర్సన్ నా పార్ట్నర్ నన్ను క్షమిస్తారా, నేను చేసిన తప్పులు అంటే ఇంతగానో తప్పులు ఏం చేసిరో మీకు తెలియాలి, నాకైతే తెలియదు. అందుకే ఎందుకు అంటే అక్క ఫ్రీగా చెప్పు, ఫ్రీగా చెప్పు అంటే ఫ్రీగా ఏది చెప్పొద్దు. ఫ్రీగా చెప్పింది ఏది? ఇంకోటి, ఇక్కడ మీరు తను ఆఫర్ చేసినా తీసుకోరేమో అని భయం అయితే ఉంది మనసులో. నేను ఆఫర్ చేసినా తీసుకోకపోగా నా మీద చిరాకు, కోపం, ఇరిటేషన్ ఏమన్నా వస్తుందేమో అని. యాజ్ ఏ మీ పార్ట్నర్ కావచ్చు, పర్సన్ కావచ్చు, గర్ల్ ఫ్రెండ్ కావచ్చు, బాయ్ ఫ్రెండ్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, బోత్ ఆఫ్ you ఇద్దరికి కూడా ఇది తీసుకోరేమన్న భయంతో కూడుకున్న భయంతో ఏమనలేక గట్ల కూర్చున్నారు అన్నట్టు. అంతే, తీసుకోరని అయితే వాళ్ళకి క్లారిటీ వచ్చింది. ఓకే, మళ్ళీ ఒకసారి చెప్పుకుందాము. ఇది ఎవరి గురించి అని ఇది ప్రత్యేకం కాదు, అందరి గురించి అని చెప్పేస్తున్నా, అందరి గురించే. క్వీన్ ఆఫ్ కప్స్ అట్లా కూర్చున్నారు, దిగలుగానైతే కూర్చున్నారు. మీ మనసులో మీకు కూడా బాధ ఉంది, దిగులుగానే కూర్చున్నారు. And ace of pentacles, ace of cups, విపరీత ఏస్ ఆఫ్ వాండ్స్, విపరీతమైన ప్రేమ ఉంది. అండ్ టూ ఆఫ్ పెంటికల్స్, జగిలవుతున్నారు డబ్బుల విషయంలో, మీ విషయంలో, రెండు విషయాలలో అయితే డబ్బుల విషయంలో అయితే మీ విషయంలో, లేకపోతే థర్డ్ పార్టీ విషయంలో, లేకపోతే మీ విషయంలో జగిలవుతున్నారు. అండ్ బర్డెన్స్ ఫేస్ చేస్తున్నారు, సమస్యలు ఫేస్ చేస్తున్నారు, ఇబ్బందులు పడుతున్నారు. పెద్ద పెద్ద సమస్యలు, చిన్న చిన్న సమస్యలు కాదు, ఫేస్ చేస్తున్నారు. నరకం అంటే ఏంటి అన్నది ఇప్పుడే చూస్తున్నారు. ఇక్కడ సమస్యలు ఫేస్ చేస్తున్నారు ఆర్థికంగా, మానసికంగా. అరే చేస్తేనే నేను ఎంత చేసినా ఇప్పటి వరకు పేరు లేదు, ఒకవేళ ఇప్పుడు చేసినా కానీ అది కూడా పేరు ఉండదు. చేస్తేనే నేను నా 5 ఏళ్ళు అనేది 5,000 నా ముద్ద లోపలికి దిగుతుంది, లేకపోతే దిగదా అన్నట్లుగా కొంతమంది లేడీస్ కానీ జెంట్స్ కానీ అట్లా అంటే ఆ ఆలోచన పరంగా ఆలోచించి చాలా స్ట్రబుల్ అవుతున్నారు, స్ట్రెస్ అవుతున్నారు. పేజ్ ఆఫ్ పెంటికల్స్ ఆఫర్ చేయాలనుకుంటున్నారు. ఆఫర్ చేసినప్పుడల్లా మాత్రం చిన్న చిన్న గొడవలు అయితే జరుగుతున్నాయి మీ మధ్యన. అండ్ వచ్చేసి స్లీప్లెస్నెస్, పడుకొని అసలు దేవుడా నాకు ఈ జీవితం ఎందుకు ఇచ్చినావు, అసలు నన్ను ఎప్పుడు తీసుకోపోతావు, అసలు ఇదంతా ప్రాబ్లమ్స్ నేను ఎందుకు ఫేస్ చేయాలి అని అయితే దేవుణ్ణి ఒక క్వశ్చన్ మార్క్ అయితే వేస్తున్నారు మీ పర్సన్స్. వేసినప్పటికీ కూడా కర్మ పూర్తిగా ఉంది, కర్మలకించి బయటపడింది. ఆ దేవుడు కూడా ఎవరు కూడా ఏం చేయలేరు. ఆ దేవుడు కూడా ఎవరికి ఏమి ఇవ్వాలో అదే ఇస్తాడు. ఎవరికి ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ ఎవరికి ఏమి ఇవ్వాలో గదే ఇస్తాడు. స్ట్రెస్ పడాలి, ఎందుకు చేసిన తప్పులకు పడాలి. కాబట్టి ఈ బాధ, ఈ కర్మ రూపంలో అనుభవిస్తుండు. ఈ కర్మ అంటే అనుభవిస్తుండు అంటే ఈ కర్మ నుంచి రిమూవ్ అవుతాడు కాబట్టి అనుభవిస్తుండు. ఓకే, ఎస్ ఆఫ్ సోర్స్ ఇప్పుడు ఎక్కడైతే ఉన్నారో కత్తి మీద సాములాగా సంసారం అయితే ఉంది. ప్రతిదానికి చీటికి మాటికి ఊ అంటే ఊ అంటే ఆ అంటే అట్లాంటి సంసారం అయితే గడుపుతున్నారు అని అయితే తెలుస్తుంది. కైండ్ ఆఫ్ కప్స్ ఆఫర్ ఇద్దామనుకుంటున్నారు, మీ దగ్గరకు వద్దాం అనుకుంటున్నారు. ఎవరైతే చూస్తున్నారో ఆతృతగా చూస్తున్నారు మీరు, అంటే కంగారు పడి చూస్తున్నారు. అక్క మన ఆ విషయమే వస్తే వచ్చింది, అది జరిగేదంతా నీ విషయమే. కాకపోతే నీకు ఆఫర్ చేసినప్పటికీ కూడా గతంలో తను చేసిన గతం తాలూకు తను చేసిన తప్పులకు క్షమిస్తారా లేరా? నేను ఇంతగానో పొరపాట్లు చేసిన, ఇంతగానో చిన్న మిస్టేక్ చేస్తేనే మనకు ముఖం చెల్లదు. అంతగానో ఎంతగానో చేసారో తెలియదు. ఇక్కడ కనిపించింది అయితే కనిపిస్తుంది. పెద్ద పెద్ద తప్పులు చేసి మళ్ళీ క్షమించమని అడిగితే దరిద్రంగా ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నారు. అట్లనే ఆ బాధతోటి మిమ్మల్ని అడిగిన ఆ ఆఫర్ని మీరు తీసుకోరు. అట్లాని మీ పర్సన్ కూడా ఇంకొక థర్డ్ పార్టీ ఇచ్చే ఆఫర్ని తీసుకోవద్దు, తీసుకోను అని అనుకుంటున్నారు. End of the card. Okay, card end అయింది. ఇంకా అంటే మన రీడింగ్ అయితే ఎండ్ కాలేదు, క్లారిఫికేషన్ తీసుకుందాం. Okay, thank you. ఇలా కొత్త సంవత్సరంలోనైనా మంచి రోజులు ఉన్నాయా లేదా క్లారిఫికేషన్ ఇవ్వండి. ఇంత బాధలు పడుతున్నారు 2024లో, ఈ బాధలకించి బయటపడతారా? చాలామంది 1000 కళ్ళతో ఎదురు చూస్తారు. యూనివర్స్ చెప్పండి. మీరు షార్ట్ వీడియోని చూసినట్టు లాంగ్ వీడియోని చూస్తే నాకు నో ప్రాబ్లం నేను చేయడానికి. మీరు అట్లా చూస్తలేరు, అందుకోసం అని చెప్పేసి నేను ఇంకా లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఓకే, న్యూ ఇయర్ సెలబ్రేషన్లో ఉంటారని. Thank you, thank you God, thank you universe, thank you angels, thank you Shivayya. నువ్వు లేనిది చీమైనా పుట్టది. Okay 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 okay, thank you, thank you, thank you, thank you Shivayya, thank you God, thank you angels. ఓం నమ శివాయ. అయితే ఈ ఇయర్లో మార్పులు చేర్పులు ఉన్నాయా అంటే ఇది మంచి విషయం అనే చెప్పుకోవాలండి. ఇంతకుముందుకు వచ్చిన ఇవన్నిటికంటే కూడా ఈ 2025లో చాలా మార్పులు చేర్పులు ఉన్నాయి. సెలబ్రేషన్స్ చేసుకుంటారు. పెళ్లి సెలబ్రేషన్స్ కావచ్చు, మ్యారేజ్ సెలబ్రేషన్స్ కావచ్చు, ప్రేమ గురించి కావచ్చు, పెళ్లి గురించి కావచ్చు, దేని గురించి అయినా కావచ్చు. మంచి రోజులు అయితే రాబోతున్నాయని అయితే చెప్పగలుగుతా. టెంపరెన్స్ ఒక రాణిలాగా మిమ్మల్ని ఎవరైతే వద్దనుకున్నారో వాళ్ళు ఒక రాణి లెవెల్లో ట్రీట్ చేసే రోజు ఈ వచ్చేసింది. ఈ 25లోనే వచ్చేసింది. మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. అండ్ కొంచెం సపరేషన్లో ఉన్నారు. The moon card, మీరు సపరేషన్లో ఉన్నారు. మీరు ఫస్ట్ సపరేషన్లోకి నుంచి బయటకు రండి. అట్లనే త్రీ ఆఫ్ వాన్స్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. త్రీ ఆఫ్ వాన్స్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారంటే 3 రోజులు పట్టచ్చు, 3 నిమిషాలు పట్టచ్చు, 3 సెకండ్లు పట్టచ్చు. మీ పర్సన్ మీ దగ్గరికి అయితే ఖచ్చితంగా వస్తారు. మీ పర్సన్కి ఇంత ముందుకు బ్లాక్ మ్యాజిక్ వలన ఎట్లనా ఏ సిచ్యువేషన్లో ఉండి మీ దగ్గరికి రాకపోయాక ఉన్నారో తెలీదు. బట్ అట్లాంటి సిచ్యువేషన్లలో ఉండే మీ దగ్గరికి రాలేదు, మిమ్మల్ని తీసుకోలేదు.
అతను, ఆమె ఎవరైనా కావచ్చు. కాకపోతే ఇప్పుడు మీ దగ్గరకు రావాలంటే మొహం జల్తలేదు. కాకపోతే ధైర్యాన్ని కూడా కట్టుకొని ఏమో ఇట్లయితే గట్లయితుంది, ఇక పోతా, డిషుమ్ డిషుమ్ ఫైటంగా అన్న చేస్తా, ఇక దుమ్మదమ్మ లొల్లన్న పెట్టుకుంటా, లొల్లైతే లొల్లై, కష్టమైతే కష్టమై, ఇబ్బంది అయితే ఇబ్బంది, ఏదైతే గదవుతుంది, నేనైతే పోతాను ఆ పర్సన్ దగ్గరికి అయితేనని అని అయితే మనసులో గట్టిగా అనుకొని స్ట్రెంత్ అయితే కూడా కట్టుకుంటున్నారు. The star, me person దృష్టిలో మీరు ఒక స్టార్ లెవెల్లో ఉన్నారండి. స్టార్ లాగానే ట్రీట్ చేస్తున్నారు. బట్ మనసులో అక్క ఇవన్నీ చేస్తారు, స్టార్ లెవెల్ ఉంటా అంటే చేస్తారు, సిచ్యువేషన్స్ అట్లా డిమాండ్ చేసినాక. బట్ ఎప్పుడైతే స్టార్ లాగానే మీ స్థానం ఏంటని నన్ను అడిగితే మీరు ఒక స్టార్, మీ పర్సన్ దృష్టిలో మీరు ఒక స్టార్. ఓకే, అండ్ వచ్చేసి ఇక్కడ 9 ఆఫ్ కప్స్ మీకు ఆఫర్ చేయాలనుకుంటున్నారు. మీ గురించి అంటే విపరీతమైన ప్రేమనైతే ఉందని అయితే చెప్పుకోగలుగుతా. బాటమ్ ఆఫ్ the deck ఏమొచ్చిందో చూద్దాం. చాలా లేకపోతే ఇది ప్రత్యేకంగా ఇట్లా చూపించానేమో. ఓకే, చూపిద్దాం. ఎప్పుడు బాటమ్ ఆఫ్ the deck చూపిస్తా, అదేందో ఈసారి మర్చిపోయాను. కొత్త సంవత్సరంలో కొత్తగా చూసే వాళ్ళకందరికీ కూడా సర్ప్రైజ్ రీయూనియన్ ఉంది. ఎవరైతే రీయూనియన్ లేక బాధపడుతున్నారో, నో కాంటాక్ట్ లేక బాధపడుతున్నారో కాంటాక్ట్ ఉంది. ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో నో కాంటాక్ట్ ఉంది. ఎవరైతే హ్యాపీగా లేని వాళ్ళకు హ్యాపీ లైఫ్ ఉంది. అండ్ వచ్చేసి ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, ఎవరైతే వాళ్ళ పర్సన్స్ బ్లాక్ మ్యాజిక్ నుంచి బయటకు వచ్చి ఎప్పుడైతే మంచి జరుగుతుందని ఎదురు చూస్తున్నారో వాళ్ళకు దాని నుంచి అయినా బయటకు వస్తారు, మీ దగ్గరకు వస్తారు. అప్పుడు మీరు మంచిగా చేయించుకోవచ్చు. అండ్ స్ట్రెంగ్త్ ధైర్యాన్ని కూడా కట్టుకొని మరి మీ పర్సన్స్ మీ దగ్గరకు వస్తారని అయితే ఉంది. ఈ లైట్లకు మెరుస్తా, ఈ మెరుసుడు కార్డే కాకపోతే ఇక్కడ చూడు, రీయూనియన్ ఉంది. మీ ప్రేమకు చిగుర్లు వస్తున్నాయి, ఖచ్చితంగా రీయూనియన్ అయితే ఉంది. మీ person end of the card, but ఇది బాటమ్ ఆఫ్ the card కాబట్టి ఇక్కడ పెడుతున్నా. ఓకే, శివయ్య వాళ్ళ లైఫ్లో అందరి లైఫ్లో మార్పులు చేర్పులు జరగాలి, హ్యాపీగా ఉండాలని నా దేవుణ్ణి వేడుకుంటున్నా. మన ఏంజల్స్ గైడెన్స్ ఏమిస్తారో చూద్దాం. మరి మీకు ఏం జాగ్రత్తలు చెప్తారు? నేను చెప్పిన జాగ్రత్తలు నేను చాలా చేసిన పొద్దుగాలనే. మరి మన ఏంజల్స్ ఏం చెప్తారో చూద్దాం. ఓం నమః శివాయ. Thank you God, thank you universe, thank you angels. Unluckily present నేను అన్లక్లో ఉన్నా అనుకున్న వాళ్ళకి ఇది ఒక గుణపాఠం, చూసి తెలుసుకోండి.
Compromise, compromise, compromise. అన్లక్లో ఎవరున్నారో తెలియదు, కాంప్రమైజ్ ఎవరిని కమ్మంటారో తెలియదు. ఓకే, కాంప్రమైజ్ అట కండ్రి. It's up to you. మీకోసం నేనున్నాను. మీకోసం నేను మంచి గిఫ్ట్స్, మంచి మీ మనసులో ఉన్న కోరికలు నెరవేర్చడానికి నేనే ఉన్నాను. సాక్షాత్తు ఆ దేవుడే చెప్తున్నాడు, it's up to you అని చెప్పేసి. ఓకే, చూసే న్యూ డైరెక్షన్, కొత్త డైరెక్షన్లో చూడండి. పాత డైరెక్షన్లో చూసి ఆలోచించి మీ దిమాగ్ ఖరాబ్ చేసుకొని అట్లనే నా దిమాగ్ కూడా ఖరాబ్ చేయకూడదు అని చెప్పేసి నేను అనుకుంటున్నా. చూసే న్యూ డైరెక్షన్. ఓకే, కొత్తగా ఆలోచించండి అని చెప్పేసి చెప్తున్నారు. మెడిటేషన్ బీయింగ్స్ ఆన్సర్, మెడిటేషన్ చేయండి. చాలామంది హెల్త్ కండిషన్ బాగాలేక ఉండొచ్చు, మెడిటేషన్ అయితే చేయమని అంటున్నారు. పర్ఫెక్ట్ టైమింగ్, ఇప్పుడు పర్ఫెక్ట్ టైమింగ్ వచ్చిందట అండి మీ లైఫ్లోకి. ఇంకా రోజులు అన్నీ మంచిగా జరుగుతాయి, ఇంకంతా హ్యాపీ. అబండెన్స్ చేసుకున్నారు, ఇప్పటి వరకు చాలా అబండెన్స్ చేసుకున్నారు, సంతోషం. దేవుడు ఇచ్చిన గాడ్ గిఫ్ట్ అనుకోవాలి అబండెన్స్ చేసుకోవడం. With in next few weeks, 5 వారాలలో మొత్తం మారబోతుందట. చూద్దాం. Last and but not least ఒక కార్డు తీసేసి ఇంకా ఏంజల్స్ మెసేజ్ ఆపేద్దాం. Success. Okay, thank you, thank you, thank you, thank you, thank you Shivayya, thank you. సక్సెస్ని అయితే చూస్తారట, ఇదే కావాల్సింది నా వ్యూవర్స్కి నేను చెప్పదగ్గ మెసేజ్ ఇదే. ఓకే, thank you Shivayya. ఓం నమ శివాయ. సక్సెస్ని అయితే చూస్తారట, పర్ఫెక్ట్ టైమింగ్ అట, మీ లైఫ్లో అయితే మారబోతున్నాయని అయితే తెలిసిపోయింది. Thank you, thank you so much అండి. 2025లో అందరికీ కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీతో ఉన్నది మీ సుమ. ఈ సుమని మీరు ఎప్పుడు గుర్తుంచుకుంటారని అనుకుంటున్నాను, బ్లెస్ చేస్తారని కూడా అనుకుంటున్నాను. అట్లనే చిన్న ముచ్చట ఏంటంటే, ఈరోజు 31st, రేపు 1st, 1వ తారీఖు 1వ నెల నా బర్త్డే. It's my birthday. నా బర్త్డే అదేందో నేను కేక్ కోసుకోవడం అంటే అవసరం లేదు, ఊరంతా కేకులు కోస్తారు. 1వ తారీఖు నాడు నా బర్త్డే, 31st, ఈరోజు 31st, 1వ తారీఖు రోజు నా బర్త్డే. ఓకే, thank you అండి, thank you so much. ఇది లాస్ట్ వరకు ఎవరైతే ఎండ్ వరకు చూస్తారో వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది, మిగతా వాళ్ళకి ఎవరికి కూడా అర్థం కాదు. ఓకే, thank you అండి. అట్లా అని చెప్పేసి నేనేం సందడి సందడి కేక్ కట్ చేయాలా అవన్నీ ఉండవు. మామూలుగా కొత్త సంవత్సరానికి ఏం చేస్తామో గదే చేస్తామో, అంతకుమించి ఇంకేం లేదు. అందుకే నా బర్త్డేకు నో, నేను అంత హ్యాపీగా ఫీల్ కాను. ఎందుకంటే ఊరంతా కేకులు కట్ చేసుకుంటారు, ఊరంతా పండుగ చేసుకుంటారు, ఊరందరూ చేసుకునేది. కొత్తగా నా బర్త్డేకి ఏం చేస్తారు మీరు? ఎవరేం చేస్తారు? ఎవరేం చేస్తలేరు. కాబట్టి I'm no, అంతే. అందుకే నాకు నో హ్యాపీ, అట్లే అంతే అంతే ఫీల్ అవుతాను నేను. సరే, కొత్త సంవత్సరానికి మీ లైఫ్లో మారబోతున్నాయట, క్లారిఫికేషన్ అయితే దేవుడు ఇచ్చేసిండు. సో ఇంకెందుకు, చిల్, హ్యాపీగా ఉండండి, కాకపోతే జాగ్రత్తగా ఉండండి. ఓకే, మళ్ళీ వీడియోతో, ఈ వీడియోకి వ్యూస్ వస్తే మళ్ళీ వీడియోతో కలుసుకుందాం. Bye. Thank you so much అండి అందరికీ కూడా. ఇంకోటి, కొత్తగా మన రామకృష్ణ టారెట్ని ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన నెంబర్కి ఫోన్ చేయుర్రి. అట్లనే ఫోన్ చేసిన వాళ్ళు పర్సనల్ రీడింగ్కి అమౌంట్ పేడ్ అన్న సంగతి మర్చిపోకుర్రి. ఇంకో విషయం ఏంటంటే ఫోన్ చేసిన తర్వాత ఫోన్పే లేదు, గూగుల్ పే లేదు, పేటిఎం లేదు, ఏటీఎం లేదు అని చెప్పేసి మాత్రం చెప్పకుర్రి. ఇవన్నీ లేకపోతే ఫోన్ మాత్రం చేయకుర్రి. Okay, thank you, thank you so much అండి అందరికీ కూడా. ఎందుకంటే మాకు కూడా నెగిటివిటీ ఉంటుంది, దాన్ని కూడా రిమూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. వట్టిగా నేను నేర్చుకోలేదు, వట్టిగా నేను మీకు చెప్పలేను. Okay, thank you all అందరికీ కూడా. ఇంకా కొత్త సంవత్సరం రాలేదు కాబట్టి, కొత్త సంవత్సరం రాలేదు కాబట్టి హ్యాపీ న్యూ ఇయర్ ఏమని చెప్పాలి? అయిపోతే బిలేటివ్గానా? సరే, హ్యాపీ న్యూ ఇయర్. ముందున్న తెలుగులోనే చెప్తా, ఇంగ్లీష్లో ఎందుకు? ముందున్న కొత్త సంవత్సరానికి ఇంకా రాలేదు కాబట్టి ముందుగానే హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నాను. Thank you so much. రేపు నేను చెప్పగలుగుతానో లేదో, రేపు ఎందుకంటే వీడియో చేస్తానో లేను కాబట్టి హ్యాపీ న్యూ ఇయర్ అడ్వాన్స్గా, హ్యాపీ న్యూ ఇయర్. బిలేటివ్గా అంటే అయిపోయిందేమో అనుకుంటున్నట్టుగా, అయిపోయినట్టు కదా. సరే, అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ కూడా. మంచిగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాయ్.